ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ఈరోజు తెలంగాణ స్టూడెంట్స్ వాయిస్ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రం సంగారెడ్డి ఐబీ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర ఈరోజు సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో కార్పొరేట్ విద్యను అందించాలనే ఉద్దేశంతో ఒకటి నుండి పదవ తరగతి వరకు ఉచితమైన విద్యను అందిస్తున్నటువంటి స్కీమ్ ఇది. ఈ స్కీమ్ ఉద్దేశం బాగానే ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుండి ఈ ప్రైవేటు స్కూళ్లకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ కు సంబంధించి మూడు సంవత్సరాల నుండి ఫీజులు విడుదల చేయకపోవడం వల్ల ఈ దసరా తర్వాత ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు విద్యార్థులను స్కూళ్లకు అనుమతించడం లేదు. దీంతో విద్యార్థులందరూ కూడా హాస్టల్ నుండి ఇంటికి వెళ్ళిపోయినారు. అదేవిధంగా డే స్కాలర్ వాళ్ళని కూడా అనుమతించకపోవడం వల్ల డే స్కాలర్ పిల్లలు కూడా ఇంటి దగ్గర ఇంటి దగ్గరనే ఉండాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఈరోజు క్లాసులు వినకుండా చదువు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ ఒకవైపు ఏమో యంగ్ ఇండియా స్కూల్ పేరు మీద ఈరోజు ఒక్క స్కూల్ కు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్న కేటాయిస్తామని చెప్పి చెప్తుంది. ఆ రకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు యంగ్ ఇండియా స్కూళ్లకు ప్రభుత్వం నిధులు కేటాయిస్తామా కేటాయిస్తూ విద్యారంగ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని చెప్తుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వీళ్లకు మూడు సంవత్సరాల నుండి ప్రభుత్వం ఇవ్వాల్సిన ఫీజు రెండు వందల యాభై కోట్లు మాత్రమే. ఈ రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వం విడుదల చేస్తే ఈ ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు వాళ్ళ చదువు ముందుకు కొనసాగే అవకాశం ఉంటది. లేకపోతే విద్యార్థులు క్లాసులకు అటెండ్ కాకపోవడం వల్ల చదువులో వెనుకబడి వాళ్ళు నష్టపోవాల్సి నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజులు వెంటనే విడుదల చేసి విద్యార్థుల చదువుకు ముందుకు తీసుకెళ్లడానికి చర్యలు తీసుకోవాలి. లేకపోతే విద్యార్థి సంఘాల అందరూ అన్ని విద్యార్థి సంఘాలతోని అదేవిధంగా ప్రజా సంఘాలు అదేవిధంగా మళ్ళీ విద్యార్థులందరి తల్లిదండ్రులను కూడా సమీకరించి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.